హాయ్ అండి, ఈరోజు మనం మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా మష్రూమ్స్ నీట్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ ఏం లేకుండా మష్రూమ్ని కళాయిలో వేసుకోవాలి. అలాగ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మష్రూమ్ నుంచి వాటర్ బయటకు వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక వేరే బౌల్ తీసుకొని బౌల్లో యాడ్ చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మష్రూమ్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది,
టేస్ట్ వస్తుంది.
ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది. వాటర్తో సహా వేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ మీద కళాయి మీద మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత కొంచెం ధనియాలు, చెక్క, లవంగాయలు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్నాక మళ్ళీ మెత్తటి పేస్ట్ చేసుకున్నాక అదే కళాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ చేసుకొని సన్నగా ఆనియన్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక మనం ముందుగా వేసుకున్న పేస్ట్ని యాడ్ చేయాలి. ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి, తగినంత యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఆ పేస్ట్ని అందులో వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేశాక ఒక 3 మినిట్స్ మూత పెట్టుకొని వదిలేయాలి. మళ్ళీ ట్యాప్ ఓపెన్ చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా అందులో వేయాలి.
నేను.
కర్రీ అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి 5-10 మినిట్స్కి ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనం కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే మష్రూమ్ కర్రీ రెడీ. కొత్తిమీర కంపల్సరీగా వేయాలనేం లేదు, కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.